నమస్కారం ఫ్రెండ్స్. ఇవాళ ఒక హైరైజ్లో, ఈ Swan Lake హైరైజెస్లో ఓ 50 years lady దారుణమైన హత్యకు గురైంది. ఈ హత్య క్రూరంగా ఉన్న ఈ హైరైజెస్లో సేఫ్టీ యొక్క డొల్లతనం బయటపడింది. హై రైజెస్ కొనేవాళ్ళు అక్కడున్న సెక్యూరిటీని, అక్కడున్న ఎమ్యూనిటీస్ని బాగా డబ్బున్న వాళ్ళు ఒక సమూహంలో ఉంటే వాళ్ళ సెక్యూరిటీ ఖర్చులు తగ్గుతాయని గేటెడ్ కమ్యూనిటీలో అమ్యూనిటీస్ ఒక ఇండివిజువల్ బంగ్లా కన్నా తక్కువ అవుతుందని, కమ్యూనిటీ లివింగ్తో పాటు అక్కడ సెక్యూరిటీ ఒక అడిషనల్ ఫీచర్గా ఉంటుందని కోట్ల కొద్ది రూపాయలేసి ఈ హైరైజెస్లో బాగా డబ్బున్న వాళ్ళు ఒక విల్లా, ఒక ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోకుండా ఈ హైరైజెస్లో ఉండడం వాళ్ళ స్టేటస్ సింబల్గా భావించి చాలామంది ఇలాంటి హైరైజెస్లో కోట్లు వెచ్చించి ఉంటున్నారు. మనం గమనించవలసిన ముఖ్యమైన పాయింట్ ఏమంటే, బాగా డబ్బున్న వాళ్ళు ఇండిపెండెంట్ హౌసెస్లో ఉంటే, నేను ఎన్నోసార్లు చెప్పిన, ఒక గేటెడ్లో ఉంటే, ఒక హై రైజ్లో ఉంటే రెండు ప్రైవసీ ప్రాబ్లమ్స్, ప్లస్ ఈ ప్రైవసీ పోగా Once you enter that gated community or gated high rise, ఎవరైనా they are free to go and knock any door of a flat. అంటే సెక్యూరిటీ క్లియర్ అయినాక లోపల పోతే వాళ్ళు ఏ ఫ్లాట్కు పోయి తలుపు తట్టుతున్నారు అని ట్రాక్ చేసే ఏ వ్యవస్థ ఇంకా భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడ లేదు. Once a person who has an ill intention enters a gated community by passing through security, there is no measure to check whether that person is knocking the same door or he is going to some other door and creating some nonsense. ఇది చాలా పెద్ద ఫ్లా ఒక గేటెడ్ కమ్యూనిటీలో. అసలు ప్రైవసీని కాంప్రమైజ్ చేసుకొని కోట్లు పెట్టి ఒక ఫ్లాట్ కొని ప్రతి ఒక్క మూమెంట్ మనది ఒక సెక్యూరిటీ గమనిస్తూ, అంటే సెక్యూరిటీ ఓన్లీ మన ప్రైవసీని దెబ్బతీయడానికి ఉన్నాడు అని మనకి గేటెడ్ కమ్యూనిటీ ఇన్సిడెంట్ ద్వారా తెలుస్తుంది. అంటే మన ఇంటికి వచ్చే పోయే వాళ్ళు ఎవరు అని ఫోన్ నంబర్ తీసుకొని పెట్టుకునే తప్ప సెక్యూరిటీ అక్కడ ఏమీ పీకలేడు అని ఈ ఇన్సిడెంట్ ద్వారా తెలుస్తుంది. నేను ఎప్పుడూ నా వీడియోస్లో మహిళల యొక్క సోమరితనము, మహిళల యొక్క అంటే ఫ్రీడమ్ కోసం వంట వాళ్ళు, పని వాళ్ళు లేదా టెంపరరీ గేటెడ్ కమ్యూనిటీలో వర్క్ చేయడానికి వచ్చిన టెంపరరీ వర్కర్స్, గిగ్ వర్కర్స్, వీళ్ళనందరినీ ట్రాక్ చేయడము, వాళ్ళ మెంటల్ స్టెబిలిటీ లేదా వాళ్ళ ఇంటెన్షన్స్ని ట్రాక్ చేయడం అసాధ్యం. మనము ఏదైనా ఫ్లోలో వెళ్ళిపోతాం. That is the problem of in India. అసలు గేటెడ్ కమ్యూనిటీలో సెక్యూరిటీ ఫీచర్ అంటే సీసీ కెమెరాలు, ఒక సెక్యూరిటీ గార్డ్ మెయిన్ గేట్ పై ఉంటే దాన్ని సెక్యూరిటీ ఫీచర్గా భావించి మనం కోట్లు వెచ్చిస్తాం మెయింటెనెన్స్ కోసము, అమ్యూనిటీస్ అని. బట్ మీరు ఇమాజిన్ చేయండి, once you trust a person, ఆయన సర్వెంట్ కానివ్వండి, కుక్ కానివ్వండి, లేదా మెయింటెనెన్స్ సిబ్బంది కానివ్వండి, ఎవరైనా once he gets through the security gate, he is free to do whatever he wants to.
ఆయనకు ఒక GPS tracker పెట్టి ఆయన అదే ఇంటికి పోతున్నాడా అని చూడలేము. పోయినా ఆ ఇంటి లోపల ఫ్లాట్లో ఏం చేస్తున్నాడు అనేది even security guard cannot monitor because that is too private area. అంటే ఫ్లాట్ లోపల ఉండడం that is very private. Gated కమ్యూనిటీలో ఎంటర్ కావడమే ఒక ప్రైవేట్ అంటే దాని లోపల ఎంటర్ కావడం ఇంకా ప్రైవేట్. సో అంటే each and every person who is entering the gated community through a good intention or bad intention అనేది ట్రాక్ చేయడం కష్టం. అదే ఒక ఇండిపెండెంట్ విల్లా కానివ్వండి, ఇండిపెండెంట్ హౌస్ అంటే గేటెడ్ కాని ఒక కాలనీలో if somebody enters that colony it's okay, but nobody can enter without your knowledge into your house. దాన్ని క్లియర్లీ హౌస్ బ్రేక్ అంటారు, అంటే బర్గ్లరీ కింద లెక్క. వితౌట్ your permission ఎవరన్నా గేట్ తెరుచుకొని లోపల వచ్చిండు అంటే he is violating your privacy and private area అని అర్థం. మీరు దానిపై లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు. With ill intention or good intention nobody should enter without your permission inside your house or gate, main gate. కానీ అన్ఫార్చునేట్లీ మన గేటెడ్ కమ్యూనిటీస్లో main gate is nothing but అంటే మొబైల్ నెంబర్ ట్రాకింగ్ సిస్టమ్ తప్ప అక్కడ ఎవడైనా ఏమైనా చెప్పి ఎంటర్ కావచ్చు. అంటే ఈవెన్ if you call, అంటే సెక్యూరిటీ దగ్గర వచ్చినాక సెక్యూరిటీ మీకు కాల్ చేసి ఫలానా పర్సన్ వచ్చినాడు పర్మిట్ చేయొచ్చా అంటే చేయొచ్చు అంటే ఆ పర్సన్ ఎంటర్ అయినాక అసలు ఆ ఫ్లాట్కి వెళ్తాడా, వేరే ఫ్లాట్లకు వెళ్ళి ఒక 5 ఫ్లాట్లో దోపిడీ చేసుకొని వెళ్ళిపోతాడా అని తెలియదు. ప్లస్ ఇంకా ఈ గేటెడ్ కమ్యూనిటీస్లో ఈ వర్కర్స్ యొక్క వాళ్ళు కుమ్మక్కయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. అంటే ఒక ఫ్లాట్లో రహస్యాలు ఇంకో సర్వెంట్కి, ఇంకో ఫ్లాట్ రహస్యాలు ఇంకో సర్వెంట్కి తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఆ సర్వెంట్ ఈ సర్వెంట్ కలిసి ఒక కుట్ర పన్నే ఛాన్స్ కూడా ఉంది. అంటే చాలామంది వ్యతిరేకించారు నేను ఫస్ట్ చెప్పినప్పుడు. ఒక గేటెడ్ కమ్యూనిటీ అంటేనే it is a violation of privacy అంటే చాలామంది నవ్వారు. అసలు ఒక సెక్యూరిటీ గార్డుకు ప్రతి ఒక్క ఫ్లాట్ యొక్క ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ షేర్ అయి ఉంటుంది. He can share that private information with any other flat owner also or with that community members.
లేదా మీ సొసైటీ మెంబర్స్తో షేర్ చేయొచ్చు. అసలు మీ సొసైటీ మెంబర్స్కి మీ ప్రైవేట్ విజిటర్స్ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వాలి? ఆ లాగ్ బుక్ ఎవరెవరు చెక్ చేయగలరు, చేసే అధికారాలు ఉన్నాయి? అంటే ఎంత గంభీరమైన సమస్య మనకు ఎదురవుతుంది. నేను చెప్తూనే ఉన్నా, కొద్దిగా ఆగండి, మీకు గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న సమస్యలు మీకు తెలుస్తాయి. ఇప్పుడు చాలామంది గేటెడ్ కమ్యూనిటీస్లో ఇప్పుడు గిగ్ వర్కర్స్ అంటే ఇప్పుడు జొమాటో, స్విగ్గీ లాంటి వాళ్ళని అలౌ చేస్తలేరు. అక్కడ ఒక డెలివరీ ప్లేస్ ఉంటుంది, అక్కడ ఓనర్సే దిగి వచ్చి 15-20 ఫ్లోర్స్ దిగి వచ్చి ఆ పార్సల్ తీసుకొని పోవాలి. చాలామంది స్విగ్గీ, జొమాటో వర్కర్స్ లోపల పోవడానికి రెడీ లేరు, అదో హాఫ్ కిలోమీటర్ లోపల ఉంటుంది కనుక టైం వేస్ట్ అవుతుంది, మేము ఈ హై రైజ్లకు మేము క్యాటర్ చేయలేమని చెప్తున్నారు. అంటే మన సర్వీస్ స్టాండర్డ్స్ బాగాలేకపోతే లేదా మనకి ఎవరన్నా అర్జెంటుగా క్యాటర్ చేసేది ఉంటే minimum time taken to address your concern is about 15 to 20 minutes. అంటే గేట్ నుంచి మీ ఫ్లాట్కి వచ్చే వరకే ఆ పర్సన్కి minimum 15 to 20 minutes time పడుతుంది. And everything you do is scrutinized by your security and CC cameras, and it is shared among your society. అదే మీరు ఓపెన్ కమ్యూనిటీలో, ఓపెన్ కాలనీలో ఎక్కడైనా మీరు పాష్ ఇల్లు కట్టుకున్నా nobody can enter your private space, that is your house. మీరు ట్రెస్పాస్ కేసు పెట్టవచ్చు, కానీ గేటెడ్ కమ్యూనిటీలో ట్రెస్పాస్ కేసు కూడా ఫైల్ కాదు. Because he's already given his mobile number and got in. అంటే ఆయన ఐడెంటిటీ చూపించి ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఎంటర్ అయినప్పుడు that is not a trespass. Unless that person breaks the code and enters somebody's flat, it's a trespass case అవుతుంది. కానీ whether you can stop that person from knocking any door? No. అంటే మీకు సెక్యూరిటీ థ్రెట్ అనేది మీకు అర్థమవుతుందా? నేను ఎంత అంటే పూస కూర్చున్నట్టు చెప్పిన. When you try to protect your privacy, you are violating somebody else's privacy and you are endangering his life also, because the person was entered with your permission inside a gated community. That means you are liable for any crime committed by that person because you have permitted that person inside your gated community.
That means you are threat to that high rise. మీరు చేయకపోయినా మీ పర్మిషన్ ద్వారా ఒక మనిషి లోపల వచ్చినాక ఆయన ఏమైనా క్రైమ్ క్రియేట్ చేస్తే ఆ క్రైమ్ మీదవుతుంది, ఆయనతో పాటు మీదవుతుంది, because you have permitted that guy to come inside that gated community. You are the person who has authorized that person to come and you have not permitted him to commit the crime, but he has committed a crime. Then you are liable because you have given permission to that person to come inside your gated community. అదే కాకుండా you can monitor your servants activity, but you cannot monitor somebody else servants activity. If your servant has shared some information with the adjacent servant who is serving some other flat, he may come and commit crime in your flat. Threats are everywhere. Don't tell cock and bull stories that we are living in a safe community. Practically, you are living in a golden cage, which is not secure. మీకు సెక్యూరిటీ అని చెప్పి సీసీ కెమెరాలు పెట్టి, సీసీ కెమెరాలు అన్నీ చీప్ అయిపోయినాయి వాటర్. సెక్యూరిటీ దగ్గర ఇద్దరిని పెట్టి, amenities, the person who is providing amenities is not a security guard. He is doing his duty. But the actual security people are on the main gate. If somebody stabs you at the tail end of our gated community, nobody will come to know until somebody goes there and checks whether you have been stabbed or you have been knocked out or you are being hurt. There is no way. There are some dark spaces where security people even don't enter normally. Then what kind of security are getting in a gated community? నేను చెప్తున్నా, this is one fine example. ఇద్దరు సర్వెంట్స్ కలిసి ఒక ఇంట్లో ధైర్యంగా పోయి, అది వాళ్ళ ఫేస్ కూడా హైడ్ చేయలేదు, డైరెక్ట్గా పోయి ఆమెను కట్టేసి కుక్కర్తో నెత్తి మీద మోది చంపి గొంతు కోసేసి వెళ్ళిపోయారంటే హార్డ్ కోర్ క్రిమినల్స్ని మీరు అంటే ఏ వెరిఫికేషన్ లేకుండా ఇట్లా పెట్టుకుంటారు. సపోజ్ ఆయన వెరిఫికేషన్ క్లియర్ అయినా ఆయన ఇంటెన్షన్స్ని మీరు ట్రాక్ చేయగలరు. అంటే ఇది ఏం చెప్తుందంటే మీ దగ్గర కోట్లకు కోట్లున్నా మీ ప్రాణాలు సేఫ్గా లేవు. నేనేమంటున్నా, ఒక ఓపెన్ దీంట్లో ఇప్పుడు బంజారాహిల్స్ జూబ్లీ హిల్స్లో ఎన్ని హత్యలు ఎన్ని ఇవి కావో ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూ హై రైజెస్లో అన్నీ అయితే ఎందుకంటే ఒక ఇండిపెండెంట్ ఇంట్లో ఎంటర్ కావాలంటే అట్లీస్ట్ కుక్కలు ఉంటాయి, సెక్యూరిటీ ఉంటుంది, మీ ప్రైవసీ ఉంటుంది, ఒక డోర్ బెల్ ఉంటుంది, ఒక సీసీ కెమెరా ఉంటుంది, ఆన్సరింగ్ బెల్ ఉంటుంది, వీడియో కాల్ ఉంటుంది. You can track, you can stop that person at gates. At least మీ దగ్గర ఒక కుక్కలు ఉంటే అట్లీస్ట్ కుక్కడం మొరగడం వల్ల దానివలన ఆయన ఎంటర్ కాలేడు. బట్ అన్ని కుక్కలు మీరు గేటెడ్ కమ్యూనిటీలో పెట్టుకోలేరు. అంటే ఎన్ని కోట్లున్నా you cannot ensure your security అని అర్థం కదా. ఇవాళ స్వాన్ రెసిడెన్సీలో అయింది, రేపు ఎక్కడైనా కావచ్చు. This a golden opportunity కదా వాళ్ళకు. They are not even hiding their faces. Such is audacity. తల మీద మోదటం కాకుండా గొంతు స్లిట్ చేసి వెళ్ళిపోయారంటే, అంటే ఇన్సైడర్ ఇన్ఫర్మేషన్ అంత ఉంటుంది. And if people are hiding benami money or ఇది money, you cannot track also. For example, ఒక ఆయన 10 crores తన ఫ్లాట్లో స్టోర్ చేసుకున్నాడు. ఒక సర్వెంట్కి తెలిసింది అది 10 crore benami money అని. ఆయన దర్జాగా 10 crores తీసుకోపోయినా he cannot file a police case. Police will ask you why you have stored 10 crores of benami cash in your house అని. And you cannot claim it legality. When you can don't you cannot claim its legality, how can you file a legal case against him? First you will become the victim of that cash. You are liable for storing unaccounted money. First ఆ కేసు నమోదవుతుంది, తర్వాత దొంగతనం కేసు అవుతుంది. And how can you mention that 10 crores cash ఉండొచ్చు అని ఎట్లా ప్రూవ్ చేస్తారు? ఇప్పుడు పట్టుకున్నానని అంటాడు, లేదు సార్ దాంట్లో ఓన్లీ 2 crores ఉండే 10 crores కాదు అంటాడు. ఏం చేస్తారు మీరు? ఇప్పుడు బాగా డబ్బు ఉన్న వాళ్ళు అంటే వాళ్ళ దగ్గర డైమండ్స్ ఉంటాయి, కాస్ట్లీ వాచెస్ ఉంటాయి, ఎన్నో డాక్యుమెంట్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉంటాయి, క్యాష్ ఉంటుంది. Invasion of privacy is not somebody coming in when you are taking a bath or something. Invasion of privacy is insider information. ఎట్లా ట్రాక్ చేస్తారు? నేను ఎంత సీరియస్ ఇష్యూస్ని నేను వందల వీడియోల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. You cannot call your girlfriend or you cannot have any relationship other than same relationships. That is, somebody is tracking your total history by just maintaining a log book, security log book.
And you are thinking that you are leading a secure life, posh life. You are living among millionaires. What is the advantage? When that millions cannot protect your life, then what is the use of that millions? ఆ గుడిసెలో ఉండేటోళ్ళు మీకన్నా సేఫ్గా ఉన్నారు. At least if he raises an alarm, people from పక్కంటి వాళ్ళు ఈజీగా వచ్చి రక్షిస్తారు వాళ్ళు. But in gated communities everything is private. ఇప్పుడు ఆమె అలారం రేజ్ చేసినా అది వినిపించదు. 16th floor, and if any person comes and pushes her from 16th floor, it is considered as suicide కదా. ఇప్పుడు ఒక రాబర్ ఎంటర్ అయ్యి ఆమె జుట్టు పట్టుకొని 16th floor నుంచి దొబ్బేసి మొత్తం దోచుకొని వెళ్ళిపోతే, నీట్గా అన్నీ అక్కడనే పెట్టేసి దోచుకొని వెళ్ళిపోతే, ఇప్పుడు సర్వెంటే చెప్పిండు కొద్దిగా మెంటలీ బాగాలేదు, ఇద్దరు కొట్లాడుతుండే, that's why she has committed suicide అని చెప్పేస్తే case close. Unless somebody notice the some jewellery or cash is missing అని చెప్పాకన్నా, ఇప్పుడు సర్వెంట్ చెప్పిండు, సార్ ఎప్పుడు మొగుడు పెండ్లాలు కొడతారు కొట్లాడుతుండే, దానివల్లనే ఆమె 16th floor నుంచి జంప్ అయి చచ్చిపోయింది అని వీడే స్టేట్మెంట్ ఇస్తే హస్బెండ్ will in problem. దొంగతనం దొంగతనం అయిపోయింది, హత్య హత్య జరిగింది, హత్య ప్రూవ్ చేయలేరు. మీకు అర్థమవుతుందా ఎంత అంటే one by one, one by one నేను చెప్పినట్టు హై రైజెస్ పై అనుమానాలు కాదు. కొన్ని రోజులు అయితే హై రైజెస్లో ఉండాలంటే దడుచుకుంటారు. Cost of living, time taken to do your activity, security, maintenance, pollution, privacy, decency, and you cannot convert your house, I mean flat into a commercial office space. Your house will remain as house. Even if you want to convert into commercial office, it cannot be done because it's a gated community. It is governed by the rules where you cannot convert your residential flat into a office. Then what's the use? దయచేసి అందరూ ఈ గేటెడ్ కమ్యూనిటీని ఒక థ్రెట్గా తీసుకోండి. అసలు అవసరం లేని స్పేస్ క్రియేట్ చేసి వందల మందిని ఒకటే బిల్డింగ్లో పెడితే రేపు ఇటువంటి ఇన్సిడెంట్స్ కామన్గా జరుగుతాయి.
If you consider that you want to live a luxury life, live it practically. Build your own villa in a open this one community without any boundary wall. You appoint a watchman or you can raise some dogs for security. Solar fencing పెట్టుకోండి. But what is this life? పక్కకు బిలియర్స్ ఉంటేనేంది, బిలియనర్స్ ఉంటేనేంది. మీ లైఫే సెక్యూర్ లేకపోతే మీ కోట్లు తీసుకొని ఏం చేసుకుంటాము? దయచేసి ఈ ఇన్సిడెంట్ని చాలా సీరియస్గా తీసుకోండి. ఇలాంటి వందల ఇన్సిడెంట్స్ ఫ్యూచర్లో జరగవచ్చు. ఇప్పుడు టైం బాగుంది బాగుంది, రేపు రిసెషన్ వచ్చి క్రైసిస్ వచ్చి జాబ్స్ ఊడుతుంటే people will turn into criminals. They can do anything for if they want, if they lay hands on 10-20 lakhs. 10-20 lakhs కోసం ఏమైనా చేయొచ్చు. మీ చేతిలో ఉన్న గడియారం కాస్ట్లీ ఉన్నా దానికోసం ఏమైనా చేయొచ్చు. రేపు మీరు పిల్లలు ఒక గోల్డ్ చైన్ వేసుకున్న దానికోసం కూడా పిల్లల్ని ఏమైనా చేయొచ్చు. So life is more secure in an independent villa or independent house than in gated community అని మీరు అందరు రియలైజ్ కావాలి. People will realize soon. నేను చెప్పినా కదా, వందలాది కేసులు ఇప్పుడు దీని మీద ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ కానివ్వండి, లేదా కామన్ ఎమ్యూనిటీస్ మీద కానివ్వండి, కాస్ట్ ఆఫ్ ఎమ్యూనిటీస్ మీద కానివ్వండి, ఇలాంటి కేసెస్ ఫ్లో ఇది ఏది మన దాన్ని ఏమంటారు, ఈ ఎమ్యూనిటీస్ యొక్క అంటే కార్ పార్కింగ్ అటువంటి ఏరియాస్ కానివ్వండి, కామన్ ఎమ్యూనిటీస్ ఏరియాస్ కానివ్వండి, జిమ్ కానివ్వండి, స్విమ్మింగ్ పూల్ కానివ్వండి. అంటే మీరు చూడండి చిత్ర విచిత్రమైన కేసెస్. స్విమ్మింగ్ పూల్ మెయింటెనెన్స్ పై కూడా కేసెస్ ఫైల్ కావచ్చు. దయచేసి ఇలాంటి క్రిటికల్స్ అంటే సబ్జెక్ట్స్ని మీరందరూ అంత ఆషామాషిగా తీసుకోకండి. ఇప్పుడు కరోనా లాంటి వ్యాధి వస్తే you will be in crisis if you are living in an high rise, because thousands of families are living. ఒక ఫీవర్ హాస్పిటల్గా మారిపోతుంది మీ హై రైజ్. నల్లకుంటలు ఉంది కదా ఫీవర్ హాస్పిటల్, సేమ్ అలాగే మారిపోతుంది మీ high rise, because everybody will be using that same escalator, lift.
Same walking track, same swimming pool, వందలాది వేలాది మంది ఒకటే ఎమ్యూనిటీని ఒకటే ప్లేస్లో యూజ్ చేసుకుంటుంటే వ్యాధులు ప్రబలవా? అలాంటి వ్యాధులు వచ్చే ప్లేస్లో మీరు ఎందుకుంటారు? ఏ సింపుల్ ఫ్లూ అనుకోండి, ఎలివేటర్లో పోతా పోతూ తిమ్మిండు అనుకోండి, అదే అట్లా పట్టుకున్నాడు అనుకోండి, లేదా లిఫ్ట్ బటన్ యూజ్ చేసిన అనుకోండి, నెక్స్ట్ మీరు యూజ్ చేసిన అనుకోండి, మీకు ఫ్లూ వస్తుంది. అదే ఇండిపెండెంట్ హౌస్లో ఉంటే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. దయచేసి అందరూ ఈ మాయలో నుంచి బయటపడండి. నేను ఎన్నోసార్లు చెప్పిన ఈ హై రైజెస్ ఒక థ్రెట్ మన సొసైటీకి అని నేను క్లియర్గా వందలాది వీడియోలో చెప్పిన. అది ఇప్పుడు ప్రూవ్ అవుతుంది, అవుతూనే ఉంటుంది. దయచేసి మీ డబ్బు యొక్క వాల్యూని మీరు ఎప్పటివరకు గుర్తుపట్టరు. మీరు డిసైడ్ చేసుకోవాలి, you want to live a community based family life or independent family life. ఫేక్గా మేము ఒక కమ్యూనిటీలో ఉంటున్నామని ఇన్ లైఫ్ మీరు ఎప్పుడు వాళ్ళతో కలవకుండానే మీకు ఒక అంటే బాగా గొడవ గొడవ ఉండి సందడి సందడి ఉండే ఏరియాలో మీరు ఉంటే ఇలాంటివి తప్పవు. దయచేసి ఇలాంటి విషయాలు సీరియస్గా తీసుకొని ఎవ్వరూ గేటెడ్ కమ్యూనిటీలో లేదా హై రైజెస్లో మీ ఫ్లాట్ బుక్ చేసుకోకండి అనేది ఒక గుణపాఠంగా తీసుకొని అందరూ రియలైజ్ అవుతారు అని అంటూ, ఆ చనిపోయిన మహిళ చాలా ఘోరంగా చంపబడింది. యాక్చువల్లీ దాని పరిణామాలు ఏముంటాయో మనకు తెలియదు, కానీ that will become a haunted building tomorrow. ఎవరిని ఒకరిని ఒకరు చూసుకున్నా అందరికీ అనుమానమే. రేపు చాలామంది సర్వెంట్స్ కూడా జాబ్ నుంచి తొలగించబడతారేమో. అంటే ఒకరు చేసిన తప్పుకు వందలాది మంది ఎంప్లాయ్మెంట్ మీద కూడా దెబ్బపడే అవకాశం ఉంది. అంటే ఈ మాస్ లివింగ్ వల్ల ఏదైనా మాస్గా జరుగుతుంది. ఇప్పుడు అపాయింట్మెంట్ ఎట్లా మాస్గా జరిగాయో తీసివేతలు కూడా అంతే మాస్గా జరుగుతాయి. ఎంతోమంది సర్వెంట్స్ని తీసేస్తారు అదే బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు. దయచేసి ఇవన్నీ విషయాలు మీరు గమనిస్తూ ఉంటారని, నా ఛానల్ ఫాలో చేస్తూ ఉంటారని ఆశిస్తూ నమస్కారం.